మా ఆర్యవైశ్యులకు ఈ దినం చాలా శుభవార్తని తెలియజేస్తున్నా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకెంతో వయసుల మీద గౌరవంగా ఈరోజు ఆరు ఎకరాల ఎనభై సెంట్లు మన మనకు అమరావతిలో స్థలం కేటాయించడం జరిగింది. పొట్టి శ్రీరాములు విగ్రహం అక్కడ పెడదామని కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఒక పార్కు కూడా ఏర్పాటు చేస్తామని అని దానివల్ల ఇక్కడ మా మిత్రులందరూ కలిసి ఇక్కడ సమావేశమై మేము కూటమి ప్రభుత్వానికి, రాకేష్ గారికి, ప్రభుత్వానికి అన్నింటికి కూడా ధన్యవాదాలు తెలపాలని, ఇంకా ముందు ముందు కూడా మా వయసులు చాలా గౌరవించాలని మేము కోరుకుంటున్నాము.
ఈ దినము ఆర్యవైశ్యుల కులదేవత అయినటువంటి వాసవి అమ్మవారికి మన ముఖ్యమంత్రి గారు అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినాన్ని కూడా మనకు అఫీషియల్గా డిక్లేర్ చేశారు. అంతేకాకుండా ఈ దినము ఆర్యవైశ్యుల్లో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక ఇంత చారిత్రాత్మకమైనటువంటి విషయాన్ని వైశ్యులకు అనుకూలంగా ఉండే రకంగా మనం ప్రీతమ ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆరు ఎకరాల ఎనభై సెంట్లు అమరావతిలో పొట్టి శ్రీరాములు గారి యొక్క స్మృతివనం కోసము అలాట్ చేయడము నిజంగా ఎంతో గర్వించదగ్గ విషయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆయన రాష్ట్రం కోసం అసువులు బాసినటువంటి పెద్దలు పొట్టి శ్రీరాములు గారిని గుర్తించి వారి కోసం స్మృతివనం కోసం ఆరు ఎకరాల ఎనభై సెంట్లు అలాట్ చేయడం అనేది గొప్ప గొప్ప సంగతి. అంతేకాకుండా మార్చి ఇరవై ఆరు లోపల ఆ స్మృతివనం ఇనాగ్రేషన్ కూడా చేయాలని ఆయన ఒక కండిషన్ పెట్టడం కూడా నిజంగా ఎంతో గర్వించదగ్గ విషయంగా భావిస్తున్నాము. యాభై ఆరు అడుగుల విగ్రహాన్ని, అతిపెద్ద విగ్రహాన్ని అమరావతిలో స్థాపించడము ఆర్యవైశ్యులకు నిజంగా ఆయన ఇచ్చినటువంటి గొప్ప వరంగా నేను భావిస్తున్నాను. కాబట్టి మనమందరూ కూడా చంద్రబాబు గారిని మనం మనసా వాచా కర్మగా వారి చంద్రబాబు నాయుడు గారికి మరియు వారి మంత్రివర్గానికి కూడా మనము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారికి స్థలం కోసం పాటుపడినటువంటి మన ప్రియతమ మిత్రుడు, అదే అంతేకాకుండా మంత్రి గారు అయినటువంటి టీజీ భరత్ గారికి, డూండి రాకేష్ గారికి, శ్రీరామ్ తాతయ్య గారికి, వీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఆ రోజు ఇనాగరేషన్ రోజు మేమందరూ కూడా వీలున్నంత వరకు అధిక సంఖ్యలో పాల్గొని ప్రతి జిల్లా నుంచి కూడా కనీసం పది పదిహేను బస్సులు పెట్టి ఆ రోజు ఆ ప్రోగ్రాంకు అటెండ్ అవుతామని సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము. కాబట్టి ఆ స్మృతివనానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు కూడా మేము అందిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
రోజు మనము చాలా గుర్తించుకోదగ్గ రోజు. ఎందుకంటే మన వైశ్య కులంలో పుట్టినటువంటి మన పొట్టి శ్రీరాములు గారికి ఈరోజు అమరావతిలో ఆరు పాయింట్ ఎనభై సెంట్ల స్థలాన్ని కేటాయించి పొట్టి శ్రీరాములు గారి స్మృతివనానికి మన రాష్ట్ర ప్రభుత్వము స్థలం కేటాయించింది. అక్కడ యాభై ఆరు అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటు చేయడానికి కూటమి ప్రభుత్వము చాలా మనకి స్థలం కేటాయించడం జరిగింది. అక్కడ యాభై ఆరు అడుగులు విగ్రహానికి శంకుస్థాపన చేసి అక్కడ మా వైశ్యులకి చాలా ఆనందంగా ఉంది మాకు కేటాయించిన దానికి. దీనికి మేము కుటుంబ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా అరవైశ్యులంతా కుటుంబ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మన ఆర్యవైశ్యులకు అందరికీ ఎంతో ఆనందమైన దినము. ఇంతవరకు ఎవరు మనకి ఏ గవర్నమెంట్ కూడా అలాట్ చేయండి మన ఆర్యవైశ్యులకి ఎంతో ప్రాముఖ్యతనిచ్చి యాభై ఆరు అడుగుల విగ్రహాన్ని స్థాపించేదానికి అమరావతిలో ఆరు ఎకరాల ఎనభై సెంట్లు మనకి కేటాయించడం చాలా ఆనందదాయకము. కూటమి ప్రభుత్వానికి మన ఆర్యవైశ్యులందరూ సపోర్ట్ చేస్తూ ఇంకా రాజకీయంగా ఎంతో అందరూ ముందుకొచ్చి డూండి రాకేష్ లాగా ఇంకా అన్ని ఊర్లలోనూ ఆర్యవైశ్యులందరూ అభివృద్ధి చెందాలని ఈ మనసా వాచ కోరుకుంటున్నాం.
ఈరోజు మన ఆర్యవైశ్య కుల బాంధవులకందరికీ ఒక సో చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించవలసిన రోజు. నిన్నటి రోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఆర్యవైశ్య ముద్దుబిడ్డ అయిన అమరవీర అమరవీర పొట్టి శ్రీరాములు గారికి స్మృతివనం నిర్మించడానికి అమరావతిలో ఆరు ఎకరాల ఎనభై సెంట్లు కేటా స్థలం కేటాయించి నిన్న జియో కాపీని Doondi Aryavysya welfare and development corporation chairman గారికి జియో ఇవ్వడం జరిగినది. దీనికి ఎంతో కృషి చేసిన డూండి రాకేష్ గారికి మనం స్థలం కేట మన పొట్టి శ్రీరాములు స్మృతివనం నిర్మాణానికి స్థలం కేటాయించిన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి మా కులం తరపున అందరికీ నమస్కారం, ధన్యవాదం తెలుపుతున్నాను.
అయితే చంద్రబాబు నాయుడు ఒక కూటమితో కలిసి పనిచేస్తూ అన్ని వర్గాలని ఏదైనా కానీ కలుపుకోవాలా అన్న ఆలోచనతో ఏమేమి ఎక్కడ మాటలు చెప్పినారు, మనకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. ఆ ప్రాధాన్యతలో భాగంగా ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు ఇవ్వడము, ప్లస్ ఆ విగ్రహానికి కావాల్సిన ట్రస్టుకు ఏవైనా కానీ వనకూర్చడము, ఇవన్నీ చేస్తామని చెప్పి చెప్పడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా ముఖ్యంగా ఒక విషయం ఏమంటే, ఆర్యవైశ్యుల్లో ఏదన్నా విషయాలు సందర్భము ఎవరైనా మాకు సహాయం చేస్తే వాళ్ళని జీవితంలో మర్చిపోం. ఆర్యవైశ్యులు ఎప్పుడు గుర్తు పెట్టుకునే ఉంటారు. ఆ విధానంలోనే లాస్ట్ అంటే నేనే ప్రభుత్వాలు విమర్శించాం కాదు, ఆ గతంలో ఆ యొక్క ఆర్యవైశ్యుని బాలరెడ్డి అనే ఎమ్మెల్యే ఆయన్ని తీవ్రంగా వేధించడము అవన్నీ చేసినప్పుడు కూడా గుర్తుపెట్టుకొని కొంత ఎదిరించడం జరిగింది. నా మిత్రులకు నమస్కరించి నేను కోరేదేమంటే, నువ్వు ఏ పార్టీలోనే ఉండు, ఏ పార్టీలోనే ఉండు, రాజకీయంగా మనము ఆర్యవైశ్యులు ఎదగాల అనే విధానం మనలో ఒకటి లక్ష్యం ఉండాలి. ఇప్పుడు శబరి యువమోర్చా ఆ యొక్క రాష్ట్ర అధ్యక్షులు ఒక కలకలం సృష్టించినట్ల నగరంలోనే ఒక విధానంగా ఏర్పాటు చేసి శబరి అంటే ఎవరు, నేను అదే విధానంతో చెప్తాండేది ఏమంటే, రండి ఇట్లా సంఘం తరఫునన్నా కానీ ఉండొచ్చు, కానీ రాజకీయాల్లో అవసరం ఎదిరించే శక్తి, మాట్లాడే శక్తి ఒక రాజకీయాల్లోనే వస్తుంది. అందరూ కూడా చైతన్యం కావాలా.